Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క whatsapp dp ని సో ఫుల్ ఫోటో ఏ విధంగా సెట్ చేసుకోవాలి కంప్యూటర్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చూడండి, మనం whatsapp లో మీ యొక్క ఫోటోని సెట్ చేసేటప్పుడు జస్ట్ మనకు ఆ ఫోటో మాత్రమే రావడం జరుగుతుంది అనమాట. సో ఫుల్ ఫోటో మాత్రం రాదు మనకు. సో ఏదో ఒక భాగంలో అయితే కట్ అయిపోవడం జరుగుతుంది. సో మనకు కంప్లీట్ గా సో తల నుంచి కాళ్ళ వరకు కంప్లీట్ గా ఫుల్ ఫోటోను మనం ఏ విధంగా సెట్ చేయాలి whatsapp dp గా. సో ఎలాంటి ఫోటో అయినా సరే ఫుల్ ఫోటో మనకు సెట్ చేసుకోవాలి. సో అది ఏ విధంగా సెట్ చేయాలి దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క whatsapp అనేది ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం మీకు చూపిస్తాను చూడండి. ఈ డాట్స్ పైన ట్యాప్ చేసి సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. దాని తర్వాత డిపి ఓపెన్ చేయండి. సో ఈ విధంగా నేను ఏదో ఒక ఫోటో అనేది ముందుగా ఇక్కడ నుంచి సెట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా రకాల ఫోటోస్ అయితే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఒక ఫోటో అనేది తీసుకుంటున్నాను. సో ఇంకా తీసుకున్న తర్వాత చూడండి, మనకు ఈ విధంగా కట్ అయిపోతుంది అనమాట. ఏదో ఒక భాగం మాత్రమే మనకు ఫోటో అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా కాకుండా మొత్తం ఈ ఫుల్ ఫోటోని మనం ఏ విధంగా సెట్ చేసుకోవాలి అంటే చూడండి. సో బ్యాక్ వచ్చేసాను. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే చిన్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే మీడియా క్రాప్ అనే ఒక అప్లికేషన్ కనిపిస్తూ ఉంటుంది. మీడియా క్రాప్ ఫోటో ఎడిటర్ అనమాట. ఈ అప్లికేషన్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుని వన్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మీరు ఎలాంటి ఫోటోస్ అయినా సరే చాలా ఫుల్ డిపిగా మీ యొక్క whatsapp dp ని సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, దీని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకు ఫోటో ఆప్షన్ ఉంటుంది. మనం దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత new photo, select photo, take a photo ఉంటుంది. సెలెక్ట్ ఫోటో పైన ట్యాప్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్ గా ఫోటో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సెలెక్ట్ ఏ ఫోటో పైన ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఆల్బమ్ అయితే ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ ఫోటో మీద ట్యాప్ చేయడం జరిగింది. సో చూడండి, మనకు ఫుల్ ఫోటో అయితే రావడం జరిగింది. సో బ్యాక్గ్రౌండ్ లో కూడా మీరు ఇక్కడ నుంచి సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూసుకోవచ్చు, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఎడిట్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్స్ ఉంటాయి, బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ ఉంటాయి, అలాగే బ్యాక్గ్రౌండ్ కూడా బ్లర్ చేసుకోవచ్చు, అలాగే వైట్ బార్డర్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి ఫోటో ఫ్రేమ్ కూడా, అలాగే ఫిల్టర్స్, ఈ విధంగా చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ కలర్ కూడా ఉంటుంది అనమాట. కంప్యూటర్ మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా ఇక్కడ నుంచి పెట్టుకోవచ్చు. సో చూడండి బ్యాక్గ్రౌండ్ లో, అలాగే చూడండి ఫోటో చూడండి, మీరు కంప్లీట్ గా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫుల్ ఫోటో కాబట్టి చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా కూడా మీకు కంప్లీట్ గా సెట్ అయిపోతుంది అనమాట ఫుల్ ఫోటో. సో దీని తర్వాత మీరు ఏం చేయాలంటే కంప్లీట్ మనకి ఇక్కడ సేవ్ ఆప్షన్ ఉంటుంది అనమాట. సో దీని మీద వన్స్ విధంగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు సో సేవ్ ఫోటో ఉంటుంది, లేదా ఇక్కడ డైరెక్ట్ మీరు ఇన్స్టాగ్రామ్ షేర్ చేసుకోవచ్చు ఫోటోని. ఇక్కడ సేవ్ ఫోటో ఉంటుంది, అలాగే సెండ్ టు పర్సనల్ ప్రొఫైల్, అలాగే సెండ్ టు బిజినెస్ ప్రొఫైల్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ముందుగా మీరు ఫోటో సేవ్ చేసుకోండి, లేదా ఇక్కడ నుంచి డైరెక్ట్ గా సెండ్ టు పర్సనల్.
సో ఫ్రెండ్, డైరెక్ట్ మీరు send to profile, personal profile కావచ్చు, బిజినెస్ ప్రొఫైల్ కావచ్చు, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డన్ ఆప్షన్ పైన ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసే చూడండి, మనకు ఫోటో అనేది ఫుల్ ఫోటో అనేది ఇక్కడ రావడం జరిగింది చూడండి. కంప్లీట్ గా ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా మీరు కంప్లీట్ గా ఫుల్ ఫోటో అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట whatsapp లో. సో ఎక్కడ చూడ మనకు ఫోటో కట్ కాకుండా కంప్లీట్ గా ఫుల్ డిపి అయితే మనం whatsapp లో సెట్ చేసుకోవడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కంప్లీట్ గా. సో ఈ విధంగా సో మీ యొక్క whatsapp లో మీకు నచ్చినటువంటి ఫోటోని ఫుల్ డిపి ఇక్కడ నుంచి సెట్ చేసుకోవచ్చు అనమాట ఈ చిన్న అప్లికేషన్ ద్వారా. ఇందులో మనకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి చూడండి. బ్యాక్గ్రౌండ్ కలర్ కావచ్చు, background images, background blur option ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్యాక్గ్రౌండ్ మనకు కంప్లీట్ గా బ్లర్ అయితే అయిపోవడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇక్కడ మళ్ళీ ఎడిట్ ఆప్షన్, ఇక్కడ వైట్ బార్డర్స్ కూడా ఉంటాయి చూడండి. వైట్ బార్డర్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు ఫోటోను కూడా ఇక్కడ నుంచి సేవ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, కొన్ని యాడ్స్ అయితే వస్తాయి, వాటిని మీరు కంప్లీట్ గా డిసేబుల్ చేసేయండి. ఈ విధంగా ఫోటోని కంప్లీట్ గా ఇక్కడ నుంచి సేవ్ కూడా చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా బ్యాక్ వచ్చేయండి. సో బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి సో చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకు. మీకు నచ్చినటువంటి ఆప్షన్ ఇక్కడ నుంచి ట్యాప్ చేసి ఇక్కడ నుంచి ఫొటోస్ ఎడిట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ మనకు ఫిల్టర్స్ కూడా ఉంటాయి అనమాట. సో అప్లై కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ చిన్న అప్లికేషన్ ద్వారా కంప్లీట్ గా మీరు ఫోటో ఫుల్ డిపిగా whatsapp సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.